హలో అండి, టుడే అవర్ లంచ్ వేడివేడి అన్నం, ఇంకా పులగం కూడా చేశాను, అలాగే కీమా బాల్స్. తర్వాత చూసారు కదా కాకరకాయ కర్రీ ఊరగాయలాగా చేస్తానన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా చాలా ఉంటాయి దీంట్లో వేయడానికి, కానీ వీడియో తీయలేదు. చాలా బాగుంటుంది తింటే కూడా, కలుపుకొని తింటే ఊరగాయలాగే ఉంటుంది. చాలా ఎమ్మీ అండ్ టేస్టీ అనమాట. అదండి ఇవాళ కీమా బాల్స్ ఇంకా ఉన్నాయి, అవి సరిపోతాయని అవి మాత్రం పెట్టాను. నేను తిన్నాను కదా గడ్డ పెరుగు ఇదన్న. తర్వాత ఇంకా వేడివేడి రసం కూడా చేశాను, టమాటా రసం. కరివేపాకు పడేయకుండా ఇలా నలిపేస్తాను పోపులో వేసింది. సో అది కూడా మనం తినేస్తామన్నమాట. ఈ విధంగా ఇవాళ మా లంచ్ ఎమ్మి ఎమ్మిగా కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా దబ్బకాయ ఊరగాయ, దబ్బకాయ పచ్చడి ఇది కూడా వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పెరుగులోకి పప్పులోకి చాలా బాగుంటుంది. మీరేం చేశారండి చెప్పండి. తర్వాత ఇల్లు రెనోవేషన్ చేపిస్తున్నాం కదా, మొత్తం దుమ్ము దుమ్ము చీదర చీదరగా ఉంది, ఏం చేయలేము, తప్పదు. కొంచెం నీట్గా చేయించుకుందాం హాలిడేస్లో అనేసి మొదలు పెట్టాము. కానీ తడిసి మోపిడైనట్టు పని ఎక్కువైపోతూ ఉంది, నాకు రెస్ట్ అనేది లేకుండా పోతూ ఉంది. మీతో మాట్లాడడం కూడా తక్కువైపోయింది. ఏం చేయమంటారు చెప్పండి, తప్పదు కదా. కొన్ని చేయాలనుకుంటే కొన్ని పోగొట్టుకోవాల్సిందే. ఓకే అండి, ఇంకేంటి మీరే ఎలా ఎంజాయ్ చేస్తున్నారు సమ్మర్ని? అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి, మాకు గాలులు వస్తున్నాయి కానీ వర్షం ఒక్కరోజు పడింది అంతే. ఇప్పుడైతే వర్షం లేదు, ఏం లేదు, ఎండ చంపుతోంది, వేడిగా ఉంది బాగా, తప్పదు కదా. ఇంకేంటి మీరేమేమి చేసుకు తిన్నారు? పిల్లలందరూ వచ్చారా, లేకపోతే మీరే ఊర్లకు వెళ్ళారా? మీ అమ్మ వాళ్ళ ఊర్లకు, అత్తయ్య వాళ్ళ ఊర్లకు, లేకుంటే ఏదైనా మంచిగా ప్లేసెస్కు చూడ్డానికి వెళ్ళారా? ఈ సమ్మర్లో ప్లేసెస్ చూడడానికి వెళ్తే కూడా చాలా ఇబ్బంది అండి. ఏదైనా మంచి కూల్ కూల్ ప్లేసెస్కి అయితే ఓకే, కానీ మిగతా ప్లేసెస్కు దారుణంగా ఉంటాయి. అదనమాట విషయం. ఓకే అండి, thank you for watching. Bye అండి.